అందరికీ నమస్కారం అండి. మన ఎలాంటి పాపాలనైనా తొలగించే ఒకే ఒక దారి చూపే ఒక మంచి కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. బేసిక్గా మనిషి అన్న తర్వాత పాపాలు పుణ్యాలు అనేవి చేస్తూ ఉంటారు. కానీ మనం తెలిసి చేసి తెలియకుండా చేసిన ఒక పాపాలని ఎలా తొలగించుకోవాలి, ఎలాంటి పాపాలని తొలగించుకుంటే మనకొచ్చి పుణ్యం చేరుతుంది అని చెప్పి ఒక మంచి కథలో మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో ఒక చెడ్డవాడు ఉంటాడు. చెడ్డవాడు అని ఎందుకంటున్నామంటే ఒక్క మంచి పని కూడా చేయడనమాట. ఎక్కువగా అమ్మాయిల్ని ఏడిపించడం, ఇతరులు కష్టపడుతూ ఉంటే సంతోషపడటం, ఎవరికి కూడా దానం చేయకుండా ఇతరుల దగ్గర దోచుకోవాలి, వాళ్ళ దగ్గర ఎట్లా లాక్కోవాలి, ఇట్లాంటి ఏదైతే అధర్మానికి విరుద్ధంగా న్యాయానికి విరుద్ధంగా ఉంటాయో ఆ పనులు మాత్రమే చేస్తూ ఉంటాడు. అందుకోసమే అతన్ని మనం చెడ్డవాడు అంటున్నాం అన్నమాట. ఇతని పేరు రాఘవ. ఒకరోజు రాఘవ ఆ దారిని వెళ్తూ ఉండగా తన ఫ్రెండ్ ఎదురొస్తాడు. ఎక్కడికరా వెళ్తున్నావు అనగానే, రే మన ఊరు చివర ఒక ఋషి ఆశ్రమం అనేది ఏర్పాటు చేస్తున్నాడు, ఊరందరూ కూడా వెళ్తూ ఉన్నారు. అతను ఏదో కొన్ని మంచి విషయాలు చెప్తాడంట, మన జీవితానికి ఎంతో బాగుపడే విషయాలు చెప్తాడంట అని చెప్పగానే సరే నేను వస్తాను పదా అని చెప్పి రాఘవ కూడా తన స్నేహితుడితోటే వెళ్తాడనమాట. మొత్తానికి ఋషిని చూడగానే ఇతనికి వీళ్ళ ఋషిని చూడడానికి వీళ్ళ వంతు అనేది వస్తుంది. తర్వాత ఋషి దగ్గర కూర్చున్న తర్వాత ఋషి చెప్తాడనమాట. అంటే కొన్ని బోధనలు అనేవి చెప్తారు వీళ్ళ గురించి ఏం చెప్పకుండా. ఎప్పుడైనా మంచి పనులు చేస్తే స్వర్గానికి వెళ్తారు, చెడ్డ పనులు చేస్తే నరకానికి వెళ్తారు అని చెప్పగానే ఇతనికి చాలా భయం వేసిపోతుంది రాఘవాకి. అయ్యో మనం ఒక మంచి పని కూడా చేయలేదే అని మనసులోనే అనుకొని ఋషిని అడుగుతారు, చెడ్డ పనులు చేస్తే ఎక్కడికి వెళ్తారు స్వామి అనగానే ఋషి చెప్తాడనమాట, స్వర్గానికి ఎవరైతే వెళ్తారో వాళ్ళు పుణ్యాత్మలు అయి ఉంటారు, నరకానికి వెళ్ళేవారు పాపాత్మలు. అంటే ఎక్కువ పాపాలు చేసి న్యాయంగా లేకుండా అధర్మంలో ప్రవర్తిస్తుంటారు, ఇతరుల దగ్గర దోచుకోవటం, ఇతరులు చెడిపోవాలి, ఇతరుని దెబ్బ కొట్టాలి, ఇట్లాంటివన్నీ చెడు కిందకు వస్తాయి. కాబట్టి అలాంటి వాళ్ళందరూ నరకానికి వెళ్తారు. అక్కడ లక్షల కొన్ని కఠినమైన శిక్షలను అనేది అనుభవించాల్సి ఉంటుంది అనేది చెప్తాడనమాట. అప్పుడు రాఘవకి భయం వేస్తుంది. స్వామి నాకు తెలిసి ఒక మంచి పని కూడా చేయలేదు, కాబట్టి నేను ఏం చేయాలి, నేను ఏం చేస్తే నేను ఒక పుణ్యానికి అనేది వెళ్తాను, నేను స్వర్గంలోనే ఉండాలి, స్వర్గంలో ఉన్న సుఖాలన్నింటినీ అనుభవించాలంటే ఏం చేయాలి అంటే అవి కొన్ని మంచి పనులు అనేవి చేయాలి. మనం పూర్వజన్మలో చేసిన వాటికి చిన్న చిన్న వాటికి మనం ఫలితాలు అనుభవిస్తుంటాం. ఇప్పుడు మనం తెలిసి పుణ్యాలు చేయకుండా పాపాలు అనేవి చేసినప్పుడు ఎక్కువ ఖచ్చితంగా నరకానికి వెళ్తాం, అక్కడ ఎక్కువ శిక్షలు అనేది అనుభవించాల్సి ఉంటుంది అని చెప్పి ఋషి చెప్తాడనమాట. అప్పటి నుంచి ఇతనికి రాఘవాకి ఒక మదన పడిపోయే ఒక ఆలోచన అనేది వస్తుంది. అయ్యో ఎలాగా, నేను నరకంలో తట్టుకోలేనే, నేను స్వర్గానికే వెళ్ళాలా, ఏం చేయాలి, అని చెప్పి ఎన్నెన్నో పుస్తకాలు చదువుతారనమాట. అక్కడ ఆ పుస్తకాలలో రాసుంటుంది, చిత్రగుప్తుడు అన్ని లెక్కలు రాస్తూ ఉంటాడనగానే అయితే చిత్రగుప్తుడిని పట్టుకుంటే మనకు పని జరుగుతుంది అన్నమాట అని తెలుసుకొని ఒక చెట్టు కింద కూర్చొని బోరున తపస్సు చేస్తూ ఉంటాడనమాట. మొత్తానికి చిత్రగుప్తుడు ప్రత్యక్షమవుతాడు. చిత్రగుప్తుడు ప్రత్యక్షం అవగానే, నాయన ఎవరైనా విష్ణుమూర్తినో శివుడినో బ్రహ్మనో ధ్యానం చేస్తారు, నువ్వేంటి చిత్రగుప్తుడే నన్ను నువ్వు ధ్యానం చేసి రప్పించుకున్నావంటే, ఏం లేదు స్వామి, మీరే కదా అందరి లెక్కలన్నీ రాస్తారు పాపపుణ్యాలు, కాబట్టి నేను తపస్సు చేసిన దానికి మీరు నాకు ప్రత్యక్షమయ్యారు కాబట్టి నాకు ఒక వరం ఇవ్వాలి, మీ లెక్కలో ఉన్న పాపాలన్నింటినీ తొలగించి నా లెక్కలో అన్ని పుణ్యాలు రాసేయండి అని చెప్తాడు రాఘవ. అది ఎలా రాస్తావు నాయన, ఆల్రెడీ లెక్కించబడిపోయింది కదా, అవన్నీ పాపాల కింద ఉంటాయి. అయితే నేను ఇప్పుడు స్వర్గానికి పోవాలంటే ఏం చేయాలి, ఆ మార్గం చెప్పండి అని గట్టిగా పట్టుకుంటాడు రాఘవ. ఇంకా ఏం తోచకుండా అయ్యో మనల్ని తపస్సు చేసాడే వచ్చేసామే ఏం చేయాలని, సరే ఇప్పటికిప్పుడు నువ్వు పుణ్యం సంపాదించుకోవాలి అంటే అందరికీ దాహం తీర్చే ఒక నీటి కొలను అనేది కట్టు. ఆ కొలంలో ఎవరైతే నీళ్లు తాగుతూ ఉంటారో ఆ పుణ్యమంతా నీకు చేరి నీ పాపాలు ఒక్కొక్కటిగా హరించుకుపోతాయి. తర్వాత నువ్వు చనిపోయి స్వర్గానికి అనేది వెళ్తావు అని చెప్పి చెప్తాడనమాట. సరే రాఘవ కూడా తన కూడబెట్టిన డబ్బునంతా చేసి ఒక కొలను అనేది ఏర్పరుస్తూ ఉంటాడు. కొలను ఏర్పరచాలంటే కొంచెం ఖర్చు అవుతుంది కదా, సమయం అనేది అవుతుంది. అలా సమయానికి అతను కడుతూ ఉండగానే కట్టి పూర్తి చేసేసరికి చచ్చిపోతాడు రాఘవ. చచ్చిపోయి నేరుగా యమలోకానికి వెళ్తాడనమాట. అక్కడ చిత్రగుప్తుని చూసి, ఏంటి స్వామి నన్ను స్వర్గానికి పంపించమంటే ఎక్కడ పంపించావు, నన్ను స్వర్గానికి పంపించే స్వామి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు యముడు వచ్చి ఎవరితను అనగానే ఇతని పాప లెక్కలన్నీ చూడండి అని చెప్పి యముడు చెప్తాడు. అప్పుడు చిత్రగుప్తుడు, ఈయన పాపాలు అన్నీ చేసున్నాడు, పుణ్యాలంటూ ఏం చేయలేదు, ఏంటి పుణ్యాలు చేయని ఒక మనిషి కూడా ఉన్నాడా, అతన్ని నేను చూడాలి అని రాఘవాన్ని పిలిపించి చూసి, ఏందయ్యా ఒక్క పుణ్యం కూడా చేయకుండా నువ్వు పైకి వచ్చావు అని చెప్పి తిట్టి, సరే నరకంలోకి పో అంటాడు. అతను ఒప్పుకోడు అనమాట. నేను నరకంలోకి రాను, నేను స్వర్గానికే పోవాలి కదా, నేను కొలను కూడా కట్టించాను అంటాడు. సరే ఒక్క పుణ్యమన్నా ఇతను చేసున్నాడేమో చూడు అని చెప్పగానే అప్పుడే అతను కొలను కట్టించుంటాడు కదా, ఆ కొలంలో ఒక ఆవు నీళ్లు తాగుతుంది. స్వామి స్వామి ఇప్పుడే ఒక ఆవు అనేది ఇతని కట్టించిన నీటి కొలంలో నీళ్లు తాగింది, ఆ పుణ్యం అనేది చేరింది, కాబట్టి ఒకరోజు స్వర్గంలో ఉంచుదాము అని చెప్పి చెప్తాడనమాట చిత్రగుప్తుడు. సరే స్వర్గానికి పంపిస్తాడు యమధర్మరాజు. మరుసటి రోజు అవ్వగానే మరొక జీవి అనేది వచ్చి నీళ్ళు తాగుతుంది. ఇంకొక పుణ్యం చేకూరింది కాబట్టి మళ్ళీ ఇంకొక రోజు స్వర్గంలో. అలా ఒక జీవి, ఇంకొక కాకి, ఇంకొక ప్రాణి, ఇంకొక మనిషి, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు తాగుతుండగానే అతను లాస్ట్ వరకు స్వర్గంలోనే ఉండిపోయాడు. ఈ కథ మూలంగా, ఈ కథ కేవలం కల్పితమే కావచ్చు, కానీ మనకు ఈ కథలోని అర్థం మనం పాటించాలండి. ఎవరికైనా సరే దానం ధర్మం అనేది చేస్తే ఆ పుణ్యం మనకే కాదు, మన భావితరాల వారికి కూడా ఆ పుణ్యం అనేది చేకూరుతుంది. మనకున్న పాపాలన్నీ తొలగించుకునే ఒకే ఒక దారి ఇతరులకి కడుపు నిండా అన్నం పెట్టడం, దాహం తీర్చడం, కనీస అవసరాలైన కూడు గుడ్డ ఇట్లాంటివి అనేవి ఇవ్వటం అన్నమాట. అంటే నివాసం అనేది మనం గూడు అనేది ఏర్పరచలేం కాబట్టి ఎవరైనా ఆపదలో ఉన్న వాళ్ళకి ఒకరోజు మనవంతు సాయం చేయటం, ఆకలిగా ఉండే వాళ్ళకి నీళ్ళు ఇవ్వటం, అన్నం పెట్టడం, ఇలాంటివేనండి. వీలైనంత వరకు ధర్మాన్ని పాటిస్తూ సత్య మార్గంలో ఉన్నామంటే అదే మనకు పుణ్యాన్ని చేకూర్చిపెట్టి మనకు పూర్వజన్మ పాపాలను కూడా తొలగించే ఒక దారి ఇదొక్కటేనమాట. కాబట్టి ఇప్పుడు ఉన్నది మనకు ఎండాకాలం. ఈ ఎండల్లో ఒక జీవికైనా మనం దాహం తీర్చాలి అంటే మన ఇంటి బయట ఒక పెద్ద గిన్నెలో నీరు పెట్టటం, ఏదైనా మనకు కనిపించిన ఒక జీవి కుక్కకి ఇలాంటి వాటికి ఆహారం పెట్టడం, పక్షులకి ధాన్యం వేయటం, ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న పుణ్యాలు అయినా కానీ వాటికి ఆహారం తీర్చినప్పుడు మనకు పెద్ద పుణ్యం అనేది చేకూరుతుంది. కాబట్టి ఈ కథ మూలంగా మనము పుణ్యం చేద్దాం, పుణ్యాత్ములు అయ్యి స్వర్గానికే వెళ్దాం, మన పాపాలన్నీ తుడిచిపెట్టుకుపోయేలా మన ధర్మ మార్గంలోనే నడుద్దాం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.